నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జిల్లాలో జూన్ 4న జరగనున్న ఓట్ల లెక్కింపునకు చేసిన ఏర్పాట్లన్నీ సంతృప్తికరంగా ఉన్నాయని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. గురువారం ఆయన ఓట్ల లెక్కింపు కేంద్రం కృష్ణా యూనివర్సిటీలోని మీడియా సెంటర్లో జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మీలతో కలిసి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జూన్ 4వ తేదీన జరగబోవు కౌంటింగ్ కు సంబంధించి సదుపాయాలు, ఇంటర్నెట్ సౌకర్యం, బ్యారికేడింగ్, సెక్యూరిటీ, సీసీటీవీల పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. లెక్కింపు సమయంలో అభ్యర్థి లేదా వారి ఏజెంటు నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే వారి కౌంటింగ్ హాల్ నుంచి బయటకు పంపడం జరుగుతుందని తెలియజేశారు. కౌంటింగ్ కేంద్రం వెలుపల సైతం 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, నిబంధనల్ని అతిక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఫలితాలు వెలువడిన అనంతరం ఎవరు ఊరేగింపులు, ర్యాలీలు చేపట్టడానికి అనుమతి లేదని తెలియజేశారు. ఈ అంశాలపై జిల్లా ఎస్పీ ఇప్పటికే పలు సమావేశాల ద్వారా పోటీ చేసిన అభ్యర్థులకు అవగాహన కలిగించినట్లు గుర్తు చేశారు. ఈ సమావేశంలో joint collector Geetanjali Sharma, DRO K Chandrasekhararao, ఇతర అధికారులు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో సజ్జల రామకృష్ణారెడ్డిపై టీడీపీ బృందం ఫిర్యాదు చేసింది. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అడ్డుకునే విధంగా రెచ్చగొడుతున్న సజ్జలను తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా దేవినేని ఉమా మాట్లాడారు. ప్రభుత్వ సలహాదారుడు వైసీపీ జనరల్ సెక్రటరీ సజ్జల రామకృష్ణారెడ్డి చాలా బాధ్యత రాహిత్యమైన వ్యాఖ్యలు చేశారు. నియమ నిబంధనలు పాటించే వాళ్లు కౌంటింగ్ కి వెళ్లవద్దు, అడ్డుకునే వాళ్ళు, అడ్డం చెప్పే వాళ్ళు వెళ్లండి అంటూ వైసీపీ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లకు శిక్షణ, ఓడిపోతామనే భయంతో ఒక కుట్రదారుడిగా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు అడ్డం పడడానికి ఈ కుతంత్రాలకి తెరలేపారు. వెంటనే కేసు బుక్ చేసి సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్టు చేసి కౌంటింగ్ ప్రక్రియకు ఎటువంటి అడ్డంకులు లేకుండా చూడాలి. దీనిని ఖండిస్తూ అడ్వకేట్ గూడపాటి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఈ రోజు తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో సజ్జల రామకృష్ణారెడ్డిపై ఫిర్యాదు చేయడం జరిగిందని దేవినేని ఉమా తెలిపారు.
దాన్ని స్టాప్ చేసి చేస్తూ ప్రభుత్వ సలహాదారు వైసీపీ జనరల్ సెక్రటరీ సజ్జల రామకృష్ణారెడ్డి చాలా బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు చేశాడు. కౌంటింగ్ ఏదైతే చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లు వైసీపీ వాళ్ళకి నిన్న శిక్షణ ఇస్తూ తెలుగుదేశం జనసేన కౌంటింగ్ ఏజెంట్లు అడ్డుకోండి, అడ్డం పడండి, రూల్స్ పాటించే వాళ్ళు వెళ్ళొద్దు, నియమాలు నిబంధనలు పాటించేవాళ్ళు కౌంటింగ్కి వెళ్ళమాకండి, అడ్డుపడేవాళ్ళు అడ్డం చెప్పేవాళ్ళు వెళ్ళండి. ఇది అంటే కుట్రదారుడుగా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియని అడ్డం పట్టడానికి ఏదైతే ఓడిపోతామనే భయంతో ఓడిపోతామని అర్థమయ్యి ఈ కుట్రలకి కుతంత్రాలకి తెరలేపారు. దీనికి జగన్నాటానికి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అండదండలతో, జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో ఏదైతే ఎగ్జిట్ రిజల్ట్స్ ఇవాళ తాడేపల్లి కొంపతో పాటు లండన్లో ఉన్న ముఖ్యమంత్రికి కూడా అర్థమైపోయింది, ఓడిపోతున్నాం అని అర్థమైంది. దాంట్లో భాగంగానే ఈ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లకి నిన్న శిక్షణ ఇస్తూ మీరు అడ్డం పడాలి, అడ్డుకోవాలి, టీడీపీ జనసేన కౌంటింగ్ ఏజెంట్లతో గొడవ పడాలి, అట్లా గొడవ పడే వాళ్ళే కౌంటింగ్కి వెళ్ళండి, రూల్స్ పాటించే వాళ్ళొద్దు, రూల్స్కి అడ్డంగా తిట్టంగా కావాలనే వాళ్ళే వెళ్ళండి అని చెప్పి మాట్లాడటం జరిగింది. దీన్ని ఖండిస్తూ దీనికి ఏదైతే ఇవాళ మరి మన గూడపాటి లక్ష్మీనారాయణ గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన వ్యాఖ్యల మీద ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కానీ 1951 ప్రజాప్రాతినిధ్య చట్టం కావచ్చు, ఐపీసీ సెక్షన్ కింద ఏ ఉన్నాయో అవన్నీ కూడా దగ్గర దగ్గర సెక్షన్లన్నీ కూడా under section 125, 123(2) and 123(3) of Representation of People's Act 1951 and under section 153A, 505(2), 171F and 171J of IPC and కానిస్టేబుల్ CBI కఠినంగా శిక్షించాలని, కేసు బుక్ చేయమని, ఇమీడియట్గా అరెస్ట్ చేయమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిఐ తాడేపల్లికి, స్టేషన్ హౌస్ ఆఫీసర్కి.
దాని మీద రిసీవ్డ్ కాపీ కూడా ఇచ్చారు. ఇమ్మీడియట్గా కేసు బుక్ చేసి సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసి కౌంటింగ్ ప్రక్రియలో ఎటువంటి అడ్డం లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎన్నికల సంఘం కూడా దీని మీద డీజీపీకి తగు ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్ కేసు బుక్ చేసి సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసి ఎవరు కూడా ఎటువంటి కౌంటింగ్ ప్రక్రియలో కానీ ఎన్నికల సంఘం ఆదేశాలకు విరుద్ధంగా.
ఏదో ఒక ప్రమాదం జరిగి ప్రాణాలు పోతే గానీ స్పందిస్తే బాగుంటుంది, ముందే స్పందిస్తే కిక్కేముంటుందిలే అనుకుంటున్నట్లున్నారు గుంటూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగపు అధికారులు. నెలలు తరబడి మంచినీటి పైప్ లైన్ లీక్ అవుతుంది మహాప్రభు, కొంచెం మరమ్మతులు చేయించండి అంటున్నా కన్నెత్తి కూడా చూడటం లేదని లక్ష్మీపురం నివాసులు తెలుపుతున్నారు. లక్ష్మీపురం మెయిన్ రోడ్ లో మహాబోధి హోటల్ ముందు పెద్ద పైప్ లైన్ పగిలి గత 5 నెలలుగా నీరు కలుషితం అవుతోంది అని నేరుగా ప్రజా ప్రతినిధులకు, ఇంజనీర్లకు చెప్పినా పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ఇటీవల ఒక న్యాయమూర్తి హోటల్లో టిఫిన్ కి వచ్చి అయ్యో అంటూ అక్కడి నుంచి 4 నెలల క్రితం కాల్ చేసి నేరుగా ఇంజనీర్ కు చెప్పారని, కానీ ఇప్పటికీ స్పందన లేదని తెలిపారు. మా ఇంట్లో ట్యాప్ లోకి మురుగునీరు వస్తుందని బాటిల్లో పట్టుకొచ్చి వారం క్రితం హాలీవుడ్ వాటర్ ట్యాంకుల దగ్గర ఏఈకి కూడా చూపించినట్లు చెప్పారు. వర్షాల వలన నీరు కలుషితమై నీరు తాగితే ప్రాణాలు పోతే స్పందిస్తారేమో. గతేడాది ఇలాగే కలుషిత నీరు త్రాగి నగరంలో ప్రాణ నష్టం జరిగిన సంఘటన మరిచినట్లున్నారు. అలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలి. వర్షాకాలం రాకముందే కమిషనర్ స్పందించి ఇలాంటివి గుర్తించి వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో జూన్ 3వ తేదీన ఆర్థోపెడిక్ ఓపీలో కోత కుట్టు ఆపరేషన్ లేకుండా చిన్నపిల్లలకి వంకర కాళ్లను సరిచేసేందుకు ఉచిత క్లినిక్ ను ఏర్పాటు చేసినట్లు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. గురువారం ఆసుపత్రి ఆర్థోపెడిక్ ఓపీలో ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్యూర్ ఇండియా సౌజన్యంతో వంకర కాళ్లను సరిచేసేందుకు ఉచిత వైద్య శిబిర పోస్టర్ను ఆవిష్కరించారు. జూన్ 3వ తేదీన ఆర్థోపెడిక్ ఓపీలో పిల్లలకు పుట్టగానే కాళ్లు వంకరలు పోయిన వారికి ఆపరేషన్ లేకుండా వైద్యం చేసి సరిచేస్తారని తెలిపారు. వంకర పాదంతో పుట్టిన పిల్లలకు వెంటనే చికిత్స చేస్తే దివ్యాంగులు కాకుండా ఉండగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో orthopaedic HOD doctor SSV Ramana, nursing superintendent Asha Sajini పాల్గొన్నారు.
మంచి మనీ సార్
మీరు డబ్బులు తీసుకోండి, బయట ప్రాక్టీస్ చేసుకోండి, మా పిల్లలకి నడక నేర్పండి, వాళ్ళకి ఉండటానికి ఒక కొద్దిగా
క్రియేట్ చేసి పల్లెటూరులో కూడా తిరిగి ఆ పిల్లల్ని ఇక్కడ తీసుకొస్తారు. ఇక్కడ ఫ్రీగా ట్రీట్మెంట్ జరుగుతుంది కాబట్టి సార్ ఝాన్సీ అని, అట్లాగే టీనా అండ్ నళిని వీళ్ళిద్దరేమో మనకి ఆర్బిఎస్కే ఉంది కదా దానికి.
ఇంటర్నేషనల్ సంస్థ అండి, క్యూర్ ఇంటర్నేషనల్ ఇండియా ట్రస్ట్ అనేది ఒక ట్రస్ట్. వాళ్ళ ఎంతకాలం నుంచి చేస్తున్నారమ్మా మీరు? 5 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా ఫిజియోథెరపీ చేయడానికి వాళ్ళు క్లబ్ ఫుడ్ ఎక్స్క్లూజివ్గా క్లబ్ ఫుడ్ పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి వైద్యం చేయడానికి ముందుకు వచ్చి 5 ఏళ్ళ నుంచి చేస్తున్నప్పుడు గతంలో నాకు 1 ఇయర్ బ్యాక్ కూడా మీ పేరు ఝాన్సీ గారు వచ్చి నన్ను అడగడం జరిగింది. ఒక రూమ్ కూడా ఉంటే మేము అంతా డిస్ప్లే చేస్తామండి అని అడగడం జరిగింది. ఆ టైంలో నాకు కొద్దిగా బిజీగా ఉన్నాను. బట్ ఆ రోజు అప్పటి నుంచి కూడా నేను అడిగింది నా మనసులో ఉంది. నా మనసులో మాట బయట పెట్టిన వెంటనే యాక్సెప్ట్ చేసినందుకు రమణ గారికి, ఎస్ఎస్వి రమణ ఆయన పేరులో ఎస్ఎస్ఎస్ అనే దేనికి నో అండ్ సార్? ఎస్ఎస్ రమణ కాబట్టి ఆయన ఎస్ అనే అంటాడు. నీవు అడిగిన రూమ్ ఇస్తారు. ఇది ప్రమాదకరమైన జబ్బు కాదు, ఒక రకంగా బాధపడాల్సిన అవసరం కూడా లేదు. చిన్న చిన్న చికిత్సలతోనే పూర్తిగా నయమయ్యి మామూలుగా వచ్చేసేసి మామూలు మనుషులనే కాళ్ళు మారి మంచి నడకలు నడిచే అవకాశం ఉంటుంది. ఆ క్రమంలో ప్రజలకు కూడా తెలుసుకొని ఈ క్లబ్ ఫుట్ డే రోజున అందరూ వచ్చేసేసి ఇక్కడ నమోదు చేయించుకోవడమే కాకుండా చికిత్స కూడా తీసుకోవాలని మేము కోరుతున్నాం. ఈ పసిబిడ్డలకి ఆపరేషన్ లేకుండా కేవలం ఫిజియోథెరపీ ద్వారా కొన్ని బూట్ల ద్వారా కాళ్ళకు వచ్చిన వంకరని సరిచేయడానికి ఒక అద్భుతమైన ప్రణాళిక రచించి త్రూఅవుట్ the India వాళ్ళు చేస్తున్నారు. ఆ క్రమంలో మనకి ఇక్కడ గుంటూరులో కూడా Cure Trust, Cure International India Trust వాళ్ళ ఆధ్వర్యంలో జూన్ 3వ తారీఖున ఇదంతా కూడా ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. ఆ రోజు కంజెంటల్ క్లబ్ ఫుట్ డేగా తీసుకొని ఆ రోజుకి మన పేషెంట్లు కూడా వాళ్ళ అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో కూడా ఇది మీరు తీసుకుని వెళ్ళి ఈ క్లబ్ ఫుట్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ.
గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో పనిచేస్తున్న జిల్లా కేంద్ర గ్రంథాలయం అరండల్పేట గుంటూరు నందు వేసవి జ్ఞాన శిక్షణ తరగతుల్లో భాగంగా జిల్లా కేంద్ర గ్రంథాలయంలో విద్యార్థిని విద్యార్థులకు నీతి కథల పుస్తకాలు చదివించడం జరిగింది. అనంతరం టి సుబ్రహ్మణ్యం గ్రంథాలయ ప్రాముఖ్యతను, ఆవశ్యకతను తెలియజేశారు. తర్వాత నీతి పద్యాలను, వాటి భావాలను వివరించారు. ప్రతిరోజు వేసవి జ్ఞాన శిబిరంలో విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో వచ్చేలా తల్లిదండ్రులు చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐవి దుర్గారెడ్డి మరియు గ్రంథాలయ సిబ్బంది పాల్గొన్నారు. జూన్ 4వ తారీఖున ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో మంగళగిరి రూరల్ ప్రాంతమైన ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఏరియా వద్ద గురువారం మంగళగిరి రూరల్ సీఐ ఎస్ఐలు Venkatrao, J Kranthi Kiran, Mangalagiri town SI Khader Basha, Duggirala SI మహేంద్రలతో పాటు సుమారుగా 40 మంది సిబ్బందితో ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఏరియాలో ఉదయం 5 గంటల నుంచి నివాసం వద్ద కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించి పత్రాలు లేని సుమారు 25 వాహనాలను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనుమానితులపై నిరంతరం నిఘా ఎప్పటికప్పుడు ఉంటుందని సీఐ వెంకట్రావు తనదైన శైలిలో స్థానికులకు హెచ్చరించారు. రాబోయే ఎన్నికల కౌంటింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా ఈ కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించినట్లు రూరల్ సీఐ వెంకట్రావు తెలిపారు. అలాగే అనుమానం కలిగిన ఎర్రపాలెం ఇండస్ట్రియల్ ఏరియాలో గల గడ్డివాములను తనిఖీ చేసినట్లు తెలిపారు.
పాములు వస్తాయి బయట.
నిన్న అక్కడంటే అది మహాసముద్రం కాబట్టి
ఇక్కడ.
గౌరవనీయులైనటువంటి మా గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలానే మన గుంటూరు జిల్లా అడిషనల్ ఎస్పీ ఎల్ఎన్ఓ గారు, additional SP crimes, additional SP admin గారి సలహాలు సూచనల మేరకు, అలాగే మా నార్త్ డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎర్రబాలెం గ్రామంలో ఈ ఇండస్ట్రీ ఏరియాలో క్యాష్ ఆపరేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాష్ ఆపరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 13వ తేదీన జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో మా ఎస్పీ గారు, గుంటూరు జిల్లా ఎస్పీ గారు తీసుకున్నటువంటి గట్టి చర్యల వలన మంగళగిరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ చాలా ప్రశాంతంగా ముగియటం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్స్ ముగిసిన దగ్గర నుంచి కౌంటింగ్ వరకు, కౌంటింగ్ తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ క్యాష్ ఆపరేషన్ లో ముఖ్యంగా ఎవరైనా సరే బయట వ్యక్తుల నుంచి ఎవరైనా వచ్చి ఇక్కడ ఉంటే నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు కానీ, ఎవరైనా అనుమతులు ఎవరైనా ఉంటే కానీ వాళ్ళని మేము ప్రతి ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. అలానే ఈ ఏరియాలో ఉంటున్నటువంటి చాలా వాహనాలు సరైన పత్రాలు లేకుండా ఉండటం వల్ల అవి కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ వెహికల్స్ అన్ని కూడా పోలీస్ స్టేషన్ పంపించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. 25 వెహికల్స్ అనేది ఈరోజు ఇక్కడ మనం సీజ్ చేయడం జరిగిందండి. ఈ క్యాష్ ఆపరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం మా ఎస్పీ గారు తీసుకున్నటువంటి గట్టి చర్యల వల్ల గతంలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో పీస్ఫుల్ గా
విజయవాడ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రమేష్ నాయుడు మాట్లాడుతూ, నేను రాయలసీమ ప్రాంతానికి చెందిన వాడినేనని, నా అనుభవం ప్రకారం చెబుతున్నానని, గ్రామాలలో ఫ్యాక్షన్ గొడవలు జరుగుతున్న క్రమంలో రెండు వర్గాల వారు కాదని తటస్థంగా ఎవరన్నా ఉంటే ఏదో ఒక వర్గం వారు ఏదో ఒకటి జరిగినటువంటి సంఘటనలో తటస్థంగా ఉన్న వారిని తీసుకువచ్చి రెండు గ్రూపుల్లో ఉన్నవారిగా ముద్రించి కేసులలో ఇరికిస్తారని తెలిపారు. తటస్థంగా ఉండేవారిని ఆర్థికంగా చితికిపోవటానికి నాయకులు ముందుంటారని తెలిపారు. ఆర్థికంగా బలపడితే గొడవలకి తొందరగా ముందుకు రారని తెలిపారు. వైసీపీ నాయకులు కొంతమంది 9వ తారీఖు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు దుష్ప్రచారం చేస్తున్నారని, విజయవాడ, తిరుపతి, కడప నుంచి విమానాల రేట్లు భారీగా పెరిగిపోయాయని వైసీపీ నేతలు అబద్దపు ప్రచారాలు చేస్తున్నారు. ఒక్క విమానం టికెట్ ఖరీదు కూడా పెరగలేదని, ఇంతకు ముందు ఉన్న రేట్లు అలాగే ఉన్నాయని తెలిపారు.
రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చినటువంటి నేను నా అనుభవపూర్వకంగా చెప్తున్నా, గ్రామాల్లో ఫ్యాక్షన్ గొడవలు జరుగుతున్నటువంటి క్రమంలో రెండు వర్గాల వారు కాదని తటస్థంగా ఎవరన్నా ఉంటే ఏదో ఒక వర్గం వారు ఏదో ఒక జరిగినటువంటి సంఘటనలో ఆ న్యూట్రల్ గా ఉన్నటువంటి వాళ్ళను కూడా తీసుకొచ్చి ఆ పక్కన ఈ పక్కన ఉండే విధంగా ముద్ర వేసేటువంటి ప్రయత్నం చేస్తారు. దానికి అనుగుణంగా కేసుల్లో ఇరికిస్తారు.
ఇది ఫ్యాక్షన్ గ్రామాల్లో మీరు కూడా చూడండి, ఎవ్వరూ తటస్థంగా ఉండడానికి లేదు. నా వైపున ఉండాలి, వాళ్ళ వైపునన్నా ఉండాలి. అందుకోసం అవసరమైతే న్యూట్రల్ గా ఉన్నటువంటి వాళ్ళందరూ ఏదో ఒక ముద్ర వేసి వాళ్ళని ఏదో ఒక కేసులో ఇరికిస్తారు. ఎందుకు? ఎప్పటికీ వీడు నా ఎమ్మెల్యేతో ఉండాలి, లేదంటే అటువైపున ఉండాలి. అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సొంతంగా ఉన్నటువంటి తన పార్టీ కార్యకర్తలు సైతం రేపు జారిపోతారేమో ఓడిపోయిన తర్వాత అనేటువంటి ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా గొడవలు క్రియేట్ చేసి వాళ్ళ మీద కేసులు నమోదయ్యే విధంగా, అలాంటి గొడవలు పెద్ద ఎత్తున సృష్టించే విధంగా, తెలవకుండా దాంట్లో ఆ ప్రమాదంలో తన కార్యకర్తలందరూ జారుకునే విధంగా వీళ్ళే క్రియేట్ చేస్తున్నారు. మరొక వైపు ఆర్థికంగా కూడా చితికిపోవాలి. ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటే కూడా వాళ్ళు గొడవలు చేయరు, రేపు పార్టీ జెండా పట్టుకోరు. కాబట్టి ఆర్థికంగా చితికిపోవడం కోసం పందాలు పెట్టుకునే విధంగా ప్రోత్సహిస్తున్నారు. ఓటమి తెలిసిన తర్వాత కూడా తన పార్టీ గెలుస్తుందని చెప్పి, లేకపోతే తన పార్టీకి సంబంధించి 9వ తారీఖు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని చెప్పి, అక్కడంతా కూడా హోటల్స్ ఆల్రెడీ బుక్ అయిపోయాయని చెప్పి, విమానాలు కూడా ఛార్జీలు పెరిగిపోయాయని చెప్పి ఇష్టం వచ్చినట్లు విష ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు కూడా మీరు కావాలంటే మేక్ my trip లోకి పోయి చూడండి, విమానాలకు సంబంధించినటువంటి సాధారణమైనటువంటి రేట్లు మాత్రమే ఉన్నాయి. ఏ ప్రాంతానికి సంబంధించి ఎక్కడికి వైజాగ్ పోవాలనుకున్నారు, తిరుపతి నుంచి వైజాగ్ కానీ, లేకపోతే హైదరాబాద్ నుంచి వైజాగ్ కానీ, కడప నుంచి వైజాగ్ కానీ, ఏ ఫెయిర్ తీసుకున్నా ఉన్నటువంటి రేట్ ఎంతంటే ఆవరేజ్ 4,492 రూపాయలు. 4,492 రూపాయలు ఆవరేజ్ రేటు విశాఖపట్నానికి. కానీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళకు ఉన్నటువంటి మీడియా మాధ్యమం కారణంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళ కార్యకర్తల్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి పరోక్షంగా ఒక కృత్రిమమైనటువంటి వాతావరణం.
యోగా శక్తి సాధన సమితి founder and chairman doctor Makala Satyanarayana మీడియాతో మాట్లాడారు. విజయవాడ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అసహజ మరణాలు తగ్గించేందుకు యోగా శక్తి చికిత్స అనే అంశంపై ప్రజల్లో అవగాహన కలిగించారు. వారే తగ్గించుకునేలాగా శిక్షణ మరియు ప్రత్యక్ష ప్రదర్శనలు ఏర్పాటు చేయనున్నట్లు యోగా శక్తి చికిత్స సంస్థ వ్యవస్థాపకులు మాకల సత్యనారాయణ తెలిపారు. సత్యనారాయణ మాట్లాడుతూ 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ ఉత్సవాలు జూన్ 1వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఒకప్పుడు సహజ మరణాలు ఎక్కువగా ఉండేవని, ఇప్పుడు అసహజ మరణాలు బాగా పెరిగిపోతున్నాయని, ప్రజల్లో ఆందోళన పెరిగిందని, దానికి సమాధానాలు తెలియజేసి జాతిని శాంతింప చేయవలసిన బాధ్యత అందరిపై ఉందని, హార్ట్అటాక్లు, క్యాన్సర్లు, పక్షవాతాలు, ఊపిరి సమస్యలు, సర్జరీల సంఖ్య గణనీయంగా పెరిగిపోయిన తరుణంలో యోగా శక్తి ద్వారా చికిత్స చేసుకోవటం సులభతరమని తెలిపారు.
ఇది వేలాది సంవత్సరాలుగా భారతదేశంలో వాడబడి ప్రూవ్ చేయబడి హైయెస్ట్ స్టాండర్డ్ ఉన్న వైద్య విధానం. మనందరికీ తెలిసిన అంశమే యోగాలో 5 కోశాసు ఉన్న విషయం. ఏంటా 5 కోశాసు అంటే అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, జ్ఞానమయ కోశ, ఆనందమయ కోశ. ఈ యోగశక్తి చికిత్స అనేది ప్రాణమయ కోశానికి చెందినటువంటి అంశం. ఈ ప్రాణమయ కోశలో హెచ్చు తగ్గులే మనలో వచ్చే 80% ప్రాబ్లమ్స్కి కారణమయ్యింది. ఏంటది అంటే ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం. ప్రాణశక్తి ఒక అవయవానికి కానీ ఈ భాగానికి కానీ అందకపోతే అనారోగ్యం. అలాగే ప్రాణశక్తి అనగానే there will be a positive, negative. Positive అంటే మన బాడీలో వేడి తత్వము, నెగటివ్ అంటే చలవ తత్వం. మనలో ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం అని చెప్పుకున్నాం కదా. ఇవి ఎలా ఉంటాయి అంటే ప్రాణశక్తి తగ్గితే లేవలేకపోవటం, నడవలేకపోవటం, మరి కోపం, అసహనం ఈ కార్యక్రమాలను అమలు చేస్తూ ఉంది. అలాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మన యోగాని గుర్తించటమే కాకుండా భారత యొక్క సాంప్రదాయ ఆరోగ్య విధానాల మీద పరిశోధన చేసి రేపటి ప్రపంచానికి అందించేలాగా కృషి చేస్తున్న కృషిని హర్షిస్తా ఉన్నాం. యోగశక్తి సాధనా సమితి మరి ప్రపంచ ఆరోగ్య సంస్థకి భారతీయ సాంప్రదాయ ఆరోగ్య విధానాలపై అవగాహన కలిగించి వాళ్ళ డెవలప్మెంట్కి ప్రోత్సాహం ఇచ్చేలాగా ఉంది అని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలను విరివిగా ఉపయోగించుకుని వాళ్ళలో వస్తున్న ఆరోగ్య మార్పులను.
గాంధీజీని అతి దారుణంగా హత్య చేసిన రోజు జనవరి 30, 1948 తేదీ. అందువల్ల ప్రతి నెల 30వ తేదీన విజయవాడ ఊర్మిళా నగర్ గాంధీ ఆశ్రమంలో కళ్లకు గంతలు కట్టుకుని సత్యాగ్రహ నిరాహార దీక్ష చేస్తున్న గాంధీ దేశం social welfare trust chairman RR Gandhi Nagarajan. ఈ సందర్భంగా గాంధీ నాగరాజన్ మాట్లాడారు. ప్రజాస్వామ్య పరిరక్షణకే కొరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ కు ఒక లేఖ రాయటం జరిగింది. అందులో సార్వత్రిక ఎన్నికల ముందు రౌడీయిజం, గూండాయిజం, రౌడీ షీటర్లపై ముందుగా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగిందని, మద్యపాన నిషేధం మీ దగ్గర ఉన్న సిబ్బందుల కన్నా శాంతి భద్రతలకు ఎంతో రక్షణ అని, అందుకే దేశ రాష్ట్ర వ్యాప్తంగా వెంటనే మద్యం నిషేధించాలని గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ తరపున సత్యాగ్రహ నిరాహార దీక్షను ఈ రోజు చేపట్టానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యురాలు భారతి తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం. ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? మనకి సార్వత్రిక ఎన్నికలు జరిగింది. ఈ ఎన్నికల్లో ఎన్నికల కోడ్ ప్రకటించడానికి ముందు 26వ తారీఖు 2వ నెల ఎన్నికల కమిషన్కి నేను చీఫ్ కమిషన్కి ఆంధ్రప్రదేశ్కి ఆ లేఖని వినతి పత్రాన్ని ఇచ్చాను. దానిలో వివరంగా చెప్పాను, రౌడీస్ని గూండాస్ని అరెస్ట్ చేయమని, రౌడీ లిస్టులో ఉన్న వాళ్ళందరి మీద ముందు జాగ్రత్త కోసం చర్యలు చేపట్టమని చెప్పాను. శాంతి భద్రతల కోసం మద్యాన్ని, మత్తు పదార్థాలని బ్యాన్ చేయమని చెప్పాను. వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా చూసుకోమని చెప్పాను. చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరపాలి, పారపక్షం చూడకూడదని చెప్పాను. కానీ ఎన్నికల కమిషన్ ఎలా ఉందనంటే కమిషన్ ఏజెంట్గానే కనబడుతుందే కానీ ప్రజలకి ఇక్కడ అది ఎన్నికల కమిషన్గా లేదు. ఊరికే ప్రజల డబ్బు చాలా సర్వనాశనం అవుతుంది. పేదలుగా ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరి డబ్బు ఇది, అందరి డబ్బు. దాన్ని ఇంకానూ దుర్వినియోగం చేస్తున్నారు. జాలీగా హ్యాపీగా వాళ్ళ లైఫ్లో ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు. ఇదన్నీ అయిపోయినాక వాళ్ళు ఒక రాజకీయ నాయకుల కింద మళ్ళీ పనిచేయాల్సిందే. కనుక ఎవరు వస్తే వాళ్ళ కిందకి మారిపోవాలా. అబ్జర్వేషన్ అయినా ఇది బాగానే ఉంది. కానీ చీఫ్ ఎలక్షన్ కమిషన్ చీప్గా నడుచుకున్న విధానమే కనబడుతుంది. ఎక్కడ చూడు ఇవన్నీ జరిగింది. ఇప్పుడైనా వచ్చేసి మళ్ళీ లేఖ రాశాను. ఇవన్నీ వచ్చేసి 3 రోజుల ముందు మద్యం బ్యాన్ చేయమని ప్రకటించింది న్యూస్ ప్రజెంట్ ఈరోజు అనుకుంటా. మరి ఈ 3 రోజుల ముందు వీళ్ళు చెప్పేది కాదు, ఎప్పుడో చేసి ఉండాలా, అసలు ఆల్రెడీ చేసేసి ఉండాలా. ఆ తర్వాత కూడా వచ్చేసి చేపట్టాలా శాంతి భద్రతల కోసం. ఎవరి పరిపాలన వచ్చినా కంపల్సరీ రాసి పెట్టుకోండి. జ్ఞానంతో ఒక మనిషిగా వీళ్ళు వచ్చేసి ఇంతవరకు ప్రయత్నం చేయట్లేదు. ఊరక న్యూస్ అలా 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 వెళ్ళిపోతున్నారు అంతే. ఇదే జరుగుతుంది పల్లెటూరుల్లో. ముఖ్యంగా బాంబు పేలుడులు జరుగుద్ది, కంపల్సరీ బాటిల్ పగులుతాయి, కత్తులు దూసుకోవడం జరుగుతాయి. మనిషి.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కొండ ప్రాంతాలలో కలుషిత మంచినీరు సరఫరా రావడం దారుణమని సిపిఎం నగర కార్యదర్శి సత్యబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడ గొల్లపాలెం గట్టు ప్రాంతంలో వెంటనే మంచినీటి పైప్ లైన్లను మరమ్మతులు చేసి స్వచ్ఛమైన నీటిని అందించాలి. నగరంలో సామాన్యులపై చెత్త పన్నులు, ఇతర పన్ను భారాలు మోపే నగరపాలక సంస్థ అధికారులు వారికి స్వచ్ఛమైన నీరు ఇవ్వడానికి ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో తెలపాలని మొగల్రాజపురంలో కలుషిత త్రాగునీరు తాగి పలువురు మృతి చెందారు. మృతి చెందిన సంఘటనలపై కనీస స్పందన లేకుండా నగరంలోని పలు ప్రాంతాల్లో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఇప్పటికీ కలుషిత త్రాగునీరు సరఫరా చేయడం దారుణం. వెంటనే అధికారులు స్పందించి గొల్లపాలెం గట్టు కొండ ప్రాంతాల్లో పైప్ లైన్లు మరమ్మతులు చేపట్టి స్వచ్ఛమైన తాగునీరు అందించాలి. లేకుంటే స్థానికులతో కలిసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సిపిఎం పార్టీ సత్యబాబు పేర్కొన్నారు.
విజయవాడ నగరం కృష్ణానది చెప్తేనే ప్రపంచం అంతా పులకరిస్తుంది. కానీ ఈరోజు కృష్ణానది విజయవాడ నగరంలో ఉన్న ప్రజలు కృష్ణానది మంచినీళ్ళు అంటే భయపడే పరిస్థితి వచ్చింది. దీని కారణం పరిపాలించే ఈ పాలకులు, అధికారుల యొక్క నిర్లక్ష్యం కలగలిపి మంచినీళ్లు తాగితే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చిందంటే ఎంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా? ఈరోజు మొగలరాజపురం ప్రాంతంలోనే ఇప్పటికే 4-5 మరణించారు. అలాగే విజయవాడలో వందలు వేల సంఖ్యలో ఈ పొల్యూషన్ వాటర్తో వాంతులు, విరోచనాలు లాంటి తీవ్రమైనటువంటి ప్రాణాపాయ స్థితికి వెళ్తున్నటువంటి పరిస్థితి. గత అనేక నెలల నుంచి ఈ 11 MGD water మరి పసుపు కలర్లో వస్తుందండి, మార్చండి అని కమిషనర్కి, అధికారులకి మరి చెప్పినా సరే ఇంతవరకు అతీగతి లేదు. అంటే ప్రజలు ప్రాణాలు కోల్పోతేనే మీరు స్పందిస్తారా? ప్రజలు బతికుండగా మంచినీళ్లు, స్వచ్ఛమైన మంచినీళ్ళు ఎవరా? ప్రతి ఏటా నీళ్లు ఛార్జీలు విపరీతంగా పెంచుతున్నారు, చెత్త పన్ను బాధేస్తున్నారు, ఇంటి పన్నులు పెంచేస్తున్నారు. మరి ఈ రకంగా ఒక రోజు ఆలస్యం అయితే ఫైన్ల మీద ఫైన్లు వేస్తున్నారు. స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వకుండా మురుగు నీళ్లు ఇచ్చి, రంగు మారిన నీళ్లు ఇచ్చి ప్రజలను చావమంటారా? ఇది చాలా అన్యాయం. ఈ విషయం మీద ఇప్పటికే నగరంలో సిపిఎం గా మేము ఆందోళన చేపట్టడం మొదలైంది.
50వ డివిజన్ కానీ విజయవాడ ప్రాంతం అంతా కూడా కలుషితమైనటువంటి నీరు, రంగు మారినటువంటి నీరు, తాగడానికి ఉపయోగపడని నీరు ఇస్తా ఉన్నారు. ఈ రోజు కమిషనర్ 6 అధికారులు సస్పెండ్ చేశారంటున్నారు. 6గురిని కాదు, నువ్వు 10 మందిని సస్పెండ్ చేసినా చనిపోయినటువంటి ప్రాణాలు తిరిగి తీసుకొచ్చి ఇవ్వగలరా మీ వైసీపీ ప్రభుత్వం కానీ కమిషనర్ గారు అని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ మరి ఎంపీ కానీ గడప గడకి అంతకుముందు కొండల మీద కూడా ఎక్కి ఇప్పుడు ఎక్కని వాళ్ళు కూడా గడప గడపకి వెళ్ళి ఓట్లు అడిగారు. ఆ ఓట్లు అయిపోయిన తర్వాత వీళ్ళంతా ఏమైపోయారు? విజయవాడ అంతా మొగలరాజపురం కానీ వన్ టౌన్ ప్రాంతంలో కానీ వర్షాకాలం స్టార్ట్ అవ్వకముందే కాలువల్లో ప్రమాదకరంగా ఉన్నటువంటి పైపు లైన్ల స్థానంలో కొత్త పైపు లైన్లు వేయాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. అధికారులు కూడా చాలా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తా ఉన్నారు. వెంటనే పాడైపోయి ప్రమాదకరంగా ఉన్నటువంటి కాలువల్లో ఉన్నటువంటి పైపు లైన్ల స్థానంలో
బానుడి బగబగలతో అల్లాడుతున్న దేశ ప్రజలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. కేరళలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించినట్లు గురువారం ప్రకటించింది. వాస్తవానికి జూన్ 1న నైరుతి రుతుపవనాలు కేరళను తాకాల్సి ఉండగా ఈసారి 2 రోజుల ముందుగానే ప్రవేశించాయని తెలిపింది. కేరళతో పాటు ఈశాన్య రాష్ట్రాల్లోనూ భారీ వర్షాలు కురుస్తున్నట్లు పేర్కొంది. బంగాళాఖాతంలో రుతుపవనాలు చాలా చురుగ్గా కదులుతూ ఉన్నాయి. రేమాల్ తుఫాను కారణంగా ఈ ప్రాంతమంతా రుతుపవనాలు విస్తరించాయి. ఈశాన్య రాష్ట్రాల్లో 2 రోజులుగా అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అలాగే కేరళలోకి నైరుతి రుతుపవనాల ప్రవేశాన్ని సూచించే ప్రమాణాలన్నీ సరిపోలాయి అని భారత వాతావరణ శాఖ డైరెక్టర్ జనరల్ ఎం మహాపాత్ర తెలిపారు. ఏటా మే 10వ తేదీ తర్వాత 14 కేంద్రాలు గాను 60% కేంద్రాల్లో వరుసగా 2 రోజుల పాటు 2.5 మిల్లీమీటర్ల చొప్పున వర్షం కురిస్తే కేరళలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయని ఐఎండీ ప్రకటిస్తోంది.
మినికోయ్, అమిని, తిరువనంతపురం, పునలూరు, కొల్లాం, అలప్పజ, కొట్టాయం, కొచ్చి, త్రిశూర్, కోజికోడ్, తలస్సేరి, కన్నూరు, కుడులు, మంగళూరు కేంద్రాల్లో వర్షం కురిసిన 2 రోజుల నైరుతి రాకను ధృవీకరిస్తోంది. అయితే నైరుతి ప్రవేశించగానే గాలి వాయువ్య దిశలో వీస్తూ ఉండటంతో పాటు out going long wave radiations తక్కువగా ఉండాలి. అంతరిక్షంలోకి వాతావరణం విడుదల చేసే మొత్తం రేడియేషన్ నే OLR గా పేర్కొంటారు. ఈ ఏడాది దేశమంతా సాధారణం కన్నా ఎక్కువ వర్షాలు కురుస్తాయని IMD తెలియజేసింది. ఇప్పుడు కేరళలోకి నైరుతి ప్రవేశించడంతో రుతుపవనాలు క్రమంగా ఉత్తరం వైపు కదులుతూ ఉన్నాయి. దీని వలన ఎండ వేడితో అల్లాడుతున్న ఉత్తరాది ప్రాంతాలకు వర్షాలతో ఉపశమనం లభిస్తుందని తెలియజేశారు. అలాగే దేశ జనాభాలో 47% మంది ప్రజలు వ్యవసాయంపై ఆధారపడటంతో విస్తారంగా వర్షాలు కురవటం పల్లెల ఆర్థిక ప్రగతికి ఎంతో ముఖ్యమని తెలియజేశారు.